ఇప్పుడు మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను. పిల్ల అయితే ఆల్రెడీ వెళ్ళిపోయింది.
Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుందండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అంతాను. ఆవకాయతో మా రోజు అనమాట. ఈ ఆవకాయ గురించి మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను మీకు. మేము ఇవాళ ఆవకాయ పెడుతున్నాము. యాక్చువల్గా నేను పెట్టను, మా అమ్మగారు పెడతారు ఆవకాయ. ఆ పెట్టిన దాంట్లో నాకు మా చెల్లికి సగమేమో మా అమ్మగారికి ఆవకాయ అలా ఇస్తారనమాట. ఎప్పుడు మేము పెట్టుకోమండి పచ్చళ్ళు, మా అమ్మగారే ఇస్తారు మాకు. ఫస్ట్ అయితే మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను. ఆల్రెడీ పెళ్ళి అయితే వెళ్ళిపోయింది, మా తమ్ముడు వచ్చి తీసుకెళ్ళాడనమాట. ఇప్పుడు నేనైతే ఎంతో వాకబుల్ డిస్టెన్సేనండి మా అమ్మగారి ఇంటికి మా ఇంటికి. సో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళేసరికి ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. అంటే వెల్లుల్లిపాయలు చూడండి, పైన తొక్క తీస్తారు కదా తోలంతాను, అదంతా తీస్తున్నారనమాట. అది ఏం చేశారంటే కొంచెం ఆయిల్ పెట్టేసి అలా వచ్చిందంతా కూడా తీస్తే ఇంకొండి మామిడికాయ ముక్కలు ఇవన్నీ కట్ చేస్తారు. మీకు కటింగ్ వీడియో కూడా పెడతాను లాస్ట్లోను. ఇది ఇలా కట్ చేసి ముక్కలు ముక్కల కింద ఈ సైజులో ఎండబెట్టారనమాట. ఇది నియర్ బై కనీసం ఒక 1 అవర్ అంటే బాగుంటుంది ఎండలో, అంటే కొంచెం తడది తగలకుండా చెమ్మ తగలకుండా ఉంటుంది కదా అందుకు. నెక్స్ట్ అయితే ఇంకోటి మా పొట్టిది ముందే వచ్చేసింది మార్నింగే. ఉప్పు ప్యాకెట్లు అయితే ఇవ్వండి, ఇవి తీసుకుంటారు, ఎప్పుడు ఇదే వాడతారు. ఇంకోండి చూడండి, వెల్లుల్లిపాయల్లో ఇలా ఆయిల్ పోసి దాన్ని నీట్గా మొత్తం అంతా చూడండి ఎలా చేస్తున్నారు వాళ్ళు. నాకు ఇలాంటివి ఏమీ రావు, ఏదైనా కలపడం అంటే కలుపుతాను. ఎప్పుడైనా 10 కాయలతో 2-3 కాయలతో అలా కలపగలను తప్ప ఇంత పెద్ద ప్రాసెస్ నా వల్ల అవ్వదు. ఎప్పుడు పెట్టిస్తారు కాబట్టి నాకు గొడవ ఉండదు. ఇగోండి దీన్ని మరకత్తిపేట అంటారు. ఈ కత్తిపేటతో అయితే కట్ చేశారనమాట. నెక్స్ట్ ఆవాలు, మనము ఎంతైతే పెట్టుకుంటున్నామో దాని తగ్గ కొలతలండి ఇవన్నీ. ఆవాలు చూడండి, ఆవాలు కూడా ఎండబెట్టేశారు బయట. అంటే నిలవ ఉండి పచ్చడి కదా, ఎక్కువ కాలం నిలవ ఉండాలి కాబట్టి ఇలా చేస్తారు. చూడండి వెల్లుల్లిపాయలు ఇలా పెట్టేశారు. ఒక 2 మంచాల కింద అయితే వేసి వీళ్ళు మా ఆవకాయకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా అవన్నీ కూడా ఇలా ఎండబెట్టేస్తారనమాట. ఎందుకంటే చెమ్మ తగలకూడదు కదా, ఇది కనీసం 1 ఇయర్ అయినా నిలవ ఉండాలి కాబట్టి ఇలా చేస్తారు. ఇదంతా ప్రాసెస్ చేయడానికి చాలా టైం పడుతుంది, అలాగే చాలా శ్రమ. మనము ఈ జనరేషన్ అయితే అస్సలు చేయలేము, ఇంత ఓపిక అస్సలు ఉండదు. ఇటు అటు తిరిగితేనే నడుము నొప్పులు చేతుల నొప్పులు వచ్చేస్తున్నాయి. వాళ్ళు బాగా చేసేవారండి. ఇంకోండి వెల్లుల్లిపాయలు ఎలా వలవాలి ఏంటి ఇవన్నీ కూడా మీకు టిప్స్ ఉంటాయి వీడియోలో చూడండి. ఇంకోండి ఇలా మెంతులు, మేమైతే మెంతులు పౌడర్ వేసుకోము ఆవకాయలోను, మెంతులు వేసేస్తాం పైన ఆవకాయ కలిపినప్పుడు. మీకు వీడియోలో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా ఈ సాల్ట్ ప్యాకెట్ను కూడా అయితే ఇలాగా ఓపెన్ చేసి ఇలా పెట్టేశారనమాట. సాల్ట్ని కూడా ఇలా వేస్తారు, ఎండబెట్టేశారనమాట. మీకు సాల్ట్ ప్యాకెట్ ఇదని చూపిస్తున్నాను మేము యూజ్ చేసేది. ఈ ఆవకాయకి మాకు 2 సాల్ట్ ప్యాకెట్లు సరిపోయాయి. రెండోది కూడా సరిగ్గా పట్టలేదు, సగమే పట్టింది. నెక్స్ట్ అయితే ఇంకోండి 12 ఆ టైంకి తీసేసి వాటిని ఒలుస్తున్నాం అనమాట. వెల్లుల్లిపాయలని వచ్చిన వచ్చేస్తాయి, అంటే కొంచెం పెద్ద పాయలు ఉంటాయి కదా, ఆ పెద్ద పాయలను అయితే బాగా ఒలుస్తున్నాము కొంచెం. అంటే జస్ట్ ఇలా చేత్తో ఇలా అంటే వచ్చేస్తున్నాయిలండి, అంత ఎండిపోయాయి కదా ఎండలోను. ఆవకాయకి ఇలా వెల్లుల్లిపాయలు అవి ఎండలో ఉంటే సరిపోతుంది. అయితే ఇక్కడ చూడండి మా అమ్మగారు ఇలా చేస్తున్నారు. మనం ఒక గంట ఎండలో నూనె రాసి ఉంచేసిన వెల్లుల్లిపాయల్ని ఇలా కుడితేనట ఇంకా ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయట, ఒలవక్కర్లేదట. జస్ట్ హ్యాండ్తో మనం వెల్లుల్లిపాయలని రఫ్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్తున్నారు మామగారు. బాగా చేశారండి ఇవన్నీ టిప్స్. ఇవన్నీ మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. ఈ జనరేషన్ వాళ్ళకైతే మనకైతే అసలు ఏమీ తెలీదు ఇవన్నీని. వెల్లుల్లిపాయలు ఒలవడానికి గోళ్ళు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి ఇంట్లో మామూలుగా ఒలవడానికే. ఈ వీడియో ద్వారా అయితే నేను చాలా నేర్చుకున్నాను. ఏంటి ఇన్ని తెలుస్తాయా, ఇన్ని ఉంటాయా టిప్స్ అని కూడా తెలియదు నాకు. ఈ వీడియో ద్వారానే అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. అంటే నాకు చెప్పడానికి కూడా ఇంట్లో మా అత్తయ్య గారు లేరు. ఏదైనా నేను ఏం కనుక్కోవాలన్నా ఎవరికైనా ఫోన్ చేసే కనుక్కోవాలి. ఇంట్లో అన్నీ మ్యాక్సిమం అన్నీ నేర్చుకున్నాను. చూడండి ఇంకోండి ఇలా ఇలా చేతితో రబ్ చేస్తే వచ్చేస్తున్నాయని చూపిస్తుంది అనమాట. చూడండి తుక్కు మొత్తం అంటే అవంటే చూడండి పైన అంత ఎలా వచ్చేస్తుంది ఈజీగా గొడవ లేకుండాను. నీళ్ళలో వేసి ఇలా ఎగరేస్తూ ఉంటే తుక్కు అంతా వచ్చేస్తుంది. ఇక్కడ నేను కామెడీ చేస్తాను వినండి.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మొత్తం నాతోనే చేయించేస్తుంది. వచ్చానని వెల్లుల్లిపాయలు అన్నీ నేను వచ్చాను. చూడండి నేను వెల్లుల్లిపాయలు వచ్చాను మొత్తం అన్నీ నువ్వే వాళ్ళని నాకు అప్పచెప్పేసింది. ఇవన్నీ నా వల్ల అవుతాయా? అందుకనే మా అమ్మకి అప్పచెప్పేస్తున్నాను చేసుకోమని.
ఇంకా అలా సరదాగా కామెడీలు అవి చేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇలా కొట్టాలని చూపిస్తున్నాను. నాకు సరిగ్గా కొట్టడం రావట్లేదు. నేనేమో బండకేసి బాదినట్టు బాధేస్తున్నావు, అలా బాదితే చిట్టుకుపోతాయని చెప్తున్నారనమాట మా అమ్మగారు. తర్వాత ఇంక స్లోగా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇలా అంటూనే చేతికి ఎలా వచ్చేస్తున్నాయో. ఇంకోండి ఈ టిప్స్ అన్నీ కూడా మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి.
Hello friends, welcome back to our channel Aadhya vlogs. చూడండి, మీకు చిన్న టిప్ చెప్తాను. వెల్లుల్లిపాయలు మనం ఆవకాయ పెట్టుకునే ఒక అరగంట ముందు ఇలా నూనె రాసి ఇలా ఎండలో పెట్టేసామనుకోండి, ఇలా వచ్చేస్తుంది పొట్టు పొట్టులాగా. దీన్ని ఒకసారి గుడ్లో వేసేసి ఇలా ఇలా కొట్టేస్తే మొత్తం ఇలా పొట్టులా వచ్చేస్తుంది. మనం ఇలా ఇలా జల్లించేసుకుంటే చూడండి ఎలా పర్లేదు ఏదైనా చూడండి మనం ఇలా అనగానే వచ్చేస్తుంది. ఆవకాయ పెట్టి ముందు ఒక గంట ఇలా ముక్కలు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో నీరంతా ఆరిపోతుంది. అప్పుడు ఆవకాయ ఎన్ని సంవత్సరాలైనా నిలవ ఉంటుంది. ఇదైతే మెంతుల్లో కొంచెం తడి తగలకుండా నిలవ ఉండాలి కాబట్టి ఇది కూడా ఇలా ఎండలో కూడా అంతే. ఆవాలు అయితే తీసి ఆల్రెడీ. అలాగే ఆవాలు చూడండి, ఆవ పిండి అయిపోయింది. ఇది ఆల్రెడీని పిండి చేసాము, అంటే మిక్సీ తిప్పేసాము అనమాట ఆవాలని. నేను చూసారు కదా, ఇలా పిండి చేయాలి. ఇది మీకు కలిపే ప్రాసెస్ చూపిస్తాను నేను.
ఇది పేస్ట్ చేస్తారనమాట, ఆవకాయలు వేయడానికి పేస్ట్.
యాక్చువల్గా నేను తమ్నేల్లో తిప్పలు అని ఎందుకన్నానంటే తిప్పలన్నీ నాకండి. నేను ఏంటంటే మా అమ్మగారి ఇంటికి వెళ్ళి వచ్చేసాను. మధ్యాహ్నం 12కి వచ్చేసాను. 12కి వచ్చాక మా వారికి అన్నం అది పెట్టేసి పిల్లకి అన్నం అది పెట్టేసి పడుకోబెట్టేశాను పిల్లని. నెక్స్ట్ అయితే ఆవకాయ కలపడానికి మళ్ళీ వెళ్ళాలి కదా 4కి. నాకేంటంటే ఎండలో తిరిగేసరికి తలనొప్పి ఎక్కువైపోయింది, బాగా తలనొప్పి వచ్చేసింది. కానీ వీడియో షూట్ చేయాలి కదా అని ఇంకా మళ్ళీ వెళ్ళామన్నమాట. అది నేను తిప్పలని చెప్పాను, నాకు తిప్పలు. నెక్స్ట్ అయితే ఇంకోండి అప్పటికే ఆవకాయ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఆవపిండి సాల్ట్ వేసేసి బాగా కలిపారు. నెక్స్ట్ అయితే ఇంకోటి వెల్లుల్లిపాయలు వేశారు చూడండి, మెంతులు ఇవన్నీ వేసి కూడా బాగా కలపాలన్నమాట. చూడండి ఎలా కలుపుతున్నారు. నెక్స్ట్ అయితే సరిపడినంత కారము, మీరు ఎంత పెట్టుకోవాలనుకుంటున్నారో దాని కొలతలు బట్టి కారము ఇవన్నీ తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఇవన్నీని ఒక కొంచెం పెట్టుకున్నారనుకోండి, కొంచెం అంటే కొంచెం మామిడికాయ ముక్కలు ఉన్నాయనుకోండి, ఒక తవ్వతో సాల్ట్, తవ్వ నిండా కాదు, ఒక తవ్వ 100% ఉంటే 80% వరకు సాల్ట్ యాడ్ చేయాలి. అంతే 2 తవ్వలేమో కారము చూడండి అలాగా, ఒక తవ్వేమో ఆవ పొడి, అంటే ఆవాలన్నమాట, ఆవ పొడి కాదు ఆవాలు, ఒక తవ్వ ఆవాలు అలా వేసుకోవాలట. ఒక తవ్వేమో వెల్లుల్లిపాయలు అలా చెప్పారు. నాకు కూడా ఇవేమీ సరిగ్గా తెలియవు, కనుక్కునే చెప్తున్నాను నేను. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే మొత్తం అన్నీ పడతాయి కదా, అంటే ఆవపొడి, ఉప్పు, సాల్టు, కారము ఇవన్నీ కూడా కలిసేలా బాగా కలపాలి. చూడండి ఎలా కలుపుతున్నారో చూడండి. కలపడం మొత్తం వీడియో చూపించాను కదా. ఇది కొంచెం పక్కకు తీస్తున్నారు, ఎందుకంటే కొన్ని 10 కాయలు ఎన్నో బాగా లేతగా ఉన్నాయట కాయలు, అందుకని ఇందులో కలపకుండా లేత ముక్కల్ని విడిగా పెడుతున్నారనమాట. అంటే ఫస్ట్ అవి తినేసేలాగా. లేత కాయలు అంటే కొంచెం నిల్వ ఉంటాయా లేదా అని అనుమానం వచ్చి ఆ కాయలు మట్టుకి కొంచెం పౌడర్ తీసి, మెంతి పౌడర్ అది తీసి, ఆవు పౌడర్ అది తీసి కొంచెం పక్కకు పెట్టారు. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నారు. ఇది టిన్ తెచ్చేసారు ఇంకేకంగా వేరుశనగ నూనె. ఏవైనా సరే పచ్చళ్ళలోకి వేరుశనగ నూనె వేస్తేనే టేస్ట్, ప్యాకెట్ల కన్నా టిన్నే నయమని చెప్పారనమాట. ఇలాగా సరిపడినంత ఎంత కావాలో అంత నూనె వేసేసుకుని, అంటే తెలుస్తుంది కదా కొలతలు బట్టి, నూనె వేసుకుని బాగా కలపాలి. ఈలోపు మా పిల్ల చేసిందండి అల్లరి, మామూలు అల్లరి కాదు అసలు. అది ఎక్కడుందో నేను వీడియో షూటింగ్లో పడిపోయి వీడియో షూట్ చేసుకుంటూ కూర్చున్నాను. అది ఎక్కడుందో కూడా వెతుక్కోలేకపోయాను. గట్టిగా అరిస్తే ఒక అరుపు అప్పుడు వచ్చి పక్కన నుంచుందనమాట. ఈ ఎండ కదా, ఈ ఎండకి పిల్ల అసలే చూడండి ఎలా అలసిపోయి ఉందో, చెమటలు పట్టేసి ఎక్కడెక్కడో తిరిగి వచ్చింది. మళ్ళీ నేనేమైనా అంటానేమో అని చెప్పేసి మా అమ్మగారు వెనకాల నుంచింది.
చాలా తెలివైంది ఇది. నెక్స్ట్ అయితే ఇంకొన్ని ఆయిల్ వేసాక ఇలా బాగా కలుపుతున్నారు చూడండి, మొత్తం పట్టే వరకు కలుపుతున్నారు చూడండి. ఇప్పుడు చూసారా ఆయిల్ మొత్తం పట్టేసింది. ఆయిల్ అంతా పట్టేశాక ఇప్పుడు మామిడికాయ ముక్కలు ముక్కలు అయితే వేసేయాలన్నమాట అందులోనూ. ఇది చూడండి కారం ఎంత కలర్ఫుల్గా ఉందో, కారం ఉన్నంత కలర్ఫుల్గా అయితే స్పైసీనెస్ లేదు, కారం లేదు. మేము కారం తక్కువ తింటాం కాబట్టి ఎక్కువ కారం అయితే మేము వేసుకోలేదు. ఇలా ముక్కల్ని కొంచెం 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 కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే ఒకేసారి వేస్తే మొహం మీద పడిపోతాయి కదా, అందుకని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉంటే కలిపేస్తూ ఉంటారనమాట. చూడండి ఎలా కలపాలో. అక్కడ చిన్న చిన్నగా జోక్స్ వేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఏమైనా నాకు కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకున్నాను. ఇంకా కలిపేశాక టేస్ట్ అయితే చూడమంటారనమాట. టేస్ట్ అయితే చూడమంటున్నారు. టేస్ట్ చూసాను. టేస్ట్ చూసాక చాలా బాగుంది. ఒకవేళ మనకి ఇందులో ఏమైనా తక్కువైనా సరే మనం మూడో రోజు ఆవకాయ మళ్ళీ తిలక కలుపుకుంటాం కదా, కలిపినప్పుడు టేస్ట్లు అవి మనం చూసుకోవచ్చు అనమాట. కానీ ఒకేసారి ఇంత ఆవకాయ ఒకేసారి తినేయండి అంటే తినలేం కదా, టేస్ట్ అయితే చెప్పగలం కానీ భయం నాకు ఆవకాయలు ఇలాంటివి అంటే ఆవు పొడి కదా వేడి చేసేస్తుందేమో అని చాలా భయం వేస్తుంది. ఇంకా అలా తిని కొంచెం టేస్ట్ అది చూసాక అక్కడి నుంచి ఇంకా ఆవకాయ అయితే లోపల పెట్టేసామన్నమాట. ఇంత వేడిలో ఆవకాయ అంతా కలిపాక కరెక్ట్గా అలా ఐస్ క్రీమ్ బండి వచ్చిందనమాట. అసలు ఈ ఐస్ క్రీమ్స్ ఎప్పుడు తినము, కానీ ఆ వేడికి ఎండలో ఉండి ఉండి చల్లగా ఏదైనా తినాలనిపించింది. ఇంకా ఐస్ క్రీమ్ వచ్చింది, టపా టపా కొనుక్కొని తినేసామన్నమాట. మా పొట్టిదైతే భలే ఎగ్జైట్మెంట్ ఫీల్ అయింది. అది ఎప్పుడు ఇలాంటివి తినలేదనమాట, ఫస్ట్ టైం తిన్నాం అది. ఇదేంటి ఇదేంటి ఇది ఐస్ క్రీమేనా అని ఓ 2-3 సార్లు అడిగింది. అంటే ఎప్పుడు పెట్టలేదు, భయం, ఏమైనా కొన్నా సరే కప్సే తీసుకుంటాను కాబట్టి అవే తింటుంది. చూడండి దాని ఎగ్జైట్మెంట్ ఎలా ఉందో. ఐస్ క్రీమ్ ఇచ్చిన వెంటనే తినేసి అబ్బా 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 అంటూ తినేసింది అనమాట. ఇంకా నేను అది కూర్చుని చాలా చేసుకొట్టుకుంటూ తింటున్నాం ice cream. Thank you friends for watching the video. That's the today vlog. మీకు కనుక మా ఆవకాయ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంకా ముందు వీడియోస్ ఎన్నో ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఈ వీడియో కన్నా ముందు అప్లోడ్ చేసిన వీడియోస్ ఉన్నాయి, అన్నీ చూడండి. Thank you friends, bye.